చూసుకోకుండా చేసిన తప్పు. ఒకసారి నేను దూడ వేశాను. పేడ అనబోకండి, దూడ అంటే చూసుకోకుండా చేసిన తప్పు. గుడిగంటల సినిమా హైదరాబాదులో ఆడుతోంది. మేము రెండో రోజు వెళ్ళాం. బెజవాడలో first day talk super hit అని వచ్చింది. నేను బెలూన్లా ఉబ్బిపోతుంటే డూండి గారు దూకుడొద్దు, అది ఎన్టీఓడి పవర్ అన్నారు. మన్నాటికి టాక్ కొంచెం జంకినా పిక్చర్ నిలబడినట్టే అన్నారు. మన్నాడు ఉత్సాహంగా హైదరాబాద్ వెళ్ళాం ప్యారడైజ్ టాకీస్కి. గుడిగంటలు చాలా గంభీరమైన డ్రామా, పరిభాషలో హెవీ, ఎక్కడా వెకిలి వేషాలు వెక్కిరింతలు లేకుండా సీరియస్గా నడుస్తోంది. షో అయిపోవచ్చింది. చివరలో క్లైమాక్స్లో రెండు డైలాగులు కొంప ముంచాయి. హీరో హీరోయిన్లు ఆవేశంలో ఎదురెదురుగా పరిగెత్తుకుంటూ వచ్చి కౌగలించుకోవటం. అక్కడ నేను రాసిన డైలాగులు హీరో కస్తూరి, హీరోయిన్ వస్తున్నా, ఈ రెండు కేకలు రాగానే జనం గుల్లుమని నవ్వేశారు. కస్తూరి వస్తున్నా మరోసారి కూడా వచ్చాయి. ఇద్దరూ కౌగిలించుకున్నారు. షో ఇంకా అభాసైపోకుండా సినిమా అయిపోయింది. నేను మానసికంగా కుప్పకూలిపోయాను. అంతకుముందు అన్ని ట్రయల్స్లో ఎవరికీ ఈ రసాభాసం తప్పుగా తోచలేదు. ఈ అపశబ్దాలు రాసిన వాడిగా తప్పు నాదే అని బాధపడ్డాను. డూండి గారికి, డైరెక్టర్ గారికి క్షమాపణలు చెప్పాను. రాసింది నువ్వే అయినా తీసింది మేమే కదా అని నవ్వేశారు. అంతకుముందు బెజవాడలో, ఇప్పుడు విజయవాడ, ఏసీ హాళ్ళు లేవు. వేసవికాలంలో మరీ దారుణం. అప్పట్లో ఆ ఎండల గురించి ఒక కథలో రాస్తూ ప్రఖ్యాత నాటక రచయిత ప్రేక్ష శ్రీరామమూర్తి గారు కాళరాత్రి ఆ ఊరికి బ్లేజ్వాడ అని పేరు పెట్టారు. బ్లేజ్వాడ చూశాక గుంటూరు, ఏలూరు చూసుకుని హైదరాబాద్ వెళ్ళాం. అప్పుడు చమరియా పిక్చర్స్ మేనేజర్ విజయభట్ గారు కూడా వచ్చారు. తర్వాత ఆయన చాలా మంచి చిత్రాలు నిర్మించారు. హైదరాబాద్లో ఒక చిన్న గమ్మత్తు. మేము సికింద్రాబాద్లో ప్యారడైజ్ సినిమాకి వెళ్తున్నాము. ప్యారడైజ్ చాలా పేరున్న హాలు. అంతకుముందే అక్కడ ఒకటి రెండు సినిమాలు చూశాం. ప్యారడైజ్ మేనేజరు కారులో ఆ హాలు గురించి చెప్తుండగా నేను బడాయికి పోయి yes I know Paradise, opposite Lido bar అన్నాను. What nonsense అని అరిచాడు భట్టుగారు ఒక్కసారిగా.
భట్టుగారు, ప్యారడైజ్ మేనేజరు జమిలిగా షాక్ అయిన పాయింట్ ఇది. ప్యారడైజ్ సినిమా 25 ఏళ్ల నుంచి ఉన్న ప్రఖ్యాత సినిమా హాలు. లిడో బారు నిన్నగాక మొన్న పుట్టిన పుట్టగొడుగు. ఉంటే గింటే ప్యారడైజ్ ఎదురుగా లిడో బారు ఉంటుంది తప్ప లిడో ఎదురుగా ప్యారడైజ్ ఉండే కర్మ ఏమిటి అని అరిచారు. నేను కంగారుతో భయంతో బెదిరిపోయాను. డూండి గారు నవ్వి సర్దుబాటు చేశారు. మధుసూదన్ రావు గారు నా భుజం పట్టుకుని అదిమి ధైర్యం పోశారు. నిశావతారాలు. గుడిగంటల చిత్రం క్లైమాక్స్ భాగాలు కేరళ పశ్చిమ కోస్తాలోని పర్కెలా దగ్గర తీశారు. అక్కడ సముద్రపు గట్టు, కొండ పక్కన 500 అడుగుల ఎత్తున షార్ప్గా కోసినట్టు ఉండేది. అసుర సంధ్య వేళ చూస్తే భయం వేసేది. ఎన్టీఆర్, కృష్ణకుమారి, జగ్గయ్య ముఖ్య నటులు. ఏదో బ్రహ్మాండమైన ఉద్వేగభరితమైన సీను అని భయపడి ఊపిరి బిగబట్టి చదవకండి. షూటింగులు అయ్యాక సాయంకాలాలు నటులు, టెక్నీషియన్లు విడిగాను కలివిడిగాను విందులు అరవిందులు చేసుకుని రిలాక్స్ అయ్యే వేళ. సరదాగా వచ్చిన ఓ స్టారు గారు, ఆయనకి ఆ షెడ్యూల్లో వేషం లేదు. లొకేషన్ చూడడానికి వీలు కుదిరితే ఎన్టీఆర్తో కబుర్లు ఆడటానికి వచ్చాడు. కానీ ఆ అవకాశం చాలా తక్కువ దొరికేది. రామారావు గారు చిటికలో నిద్రపోయేవారు, అర చిటికలో లేచి పనిచేసేవారు. ఆయనకి పేకాట లాంటి మైనర్ వైసెస్ లేవు, అదర్ వైసెస్ తెలియదు. ఒక సాయంత్రం డైరెక్టర్ గారు, ఆర్ట్ కృష్ణారావు గారు ఒక పెగ్గును 2 గంటల సేపు సాగదీసి తాగే నేను కూర్చున్నాం. డూండి గారు ఇలాంటి నీసు ముట్టరు. నాలుగో గెస్టు సరదాగా వచ్చిన చిన్న గెస్టు నటుడు. డూండి గారు ఫారిన్ బాటిల్ తెప్పించారు. 2 గుక్కలు మింగాడు గెస్ట్ డ్రింకరు. అబ్బెబ్బే, ఇది పద్ధతి కాదు అన్నాడు జనాంతికంగా. డూండీజీ, మీది పెద్ద మనసు, కానీ ఇలా చిన్న చితుకు వాళ్ళకి ఫారిన్ డ్రింక్ ఇవ్వడం మంచిది కాదు, చాలా ఖర్చు అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను, స్కాచ్ తప్ప ఏమిచ్చినా ముట్టను, భరించలేను. అలా ఎవరో కొందరు సెలెక్ట్ గెస్టులకి విదేశీ ఇవ్వాలి తప్ప మిగతా వాళ్ళకి వాళ్ళ స్టేటస్ని బట్టి ఇండియన్ పోస్తే చాలు అన్నాడు ఆకాశంలోకి చూస్తూ. అందరికీ చిరాకేసింది ఆ గొప్ప స్టార్ మీద. ఆ పూటకి అలా జరిగింది. ఆ మర్నాడు మధుగారు, కృష్ణారావు గారు డూండి గారి సలహాతో ఓ కుట్ర చేశారు. సాయంత్రం అందరం బాటిల్ దగ్గర ముసిరే లోపల 2 సీసాలు రెడీ చేశారు. ఒకటి ఫ్రెంచ్ బ్రాందీ, రెండోది నాటు సరుకు.
మెల్లిగా ఫారిన్ దాన్ని డికాంటర్లో పోసి ఆ ఖాళీ సీసాను నాటు బ్రాందీతో నింపారు. నాటు సరుకు ఫారిన్ బాటిల్లో పోశారు. పార్టీ స్టార్ట్ అయ్యాక మధుగారు, నాకు నాటు బ్రాందీ చాలు, ఇంట్లో కూడా రోజు తాగేది అదే అన్నారు. కృష్ణారావు గారు కూడా డిటో. నేను అంతే అన్నారు. జూనియర్ని కదా అని నేను అంతే అన్నాను. మేము ముగ్గురం నాటు సీసాలోని ఫారిన్ పోసుకున్నాం. ఆ మహానటుడు మాత్రం ఫారిన్ సీసాలోని నాటు పోసుకుని తాగాడు. లొట్టలు వేస్తూ మెచ్చుకుంటూ తాగాడు. అదే నేను చెప్పేది బ్రదర్స్, ఏమీ అనుకోకండి, నేను చిన్నప్పటి నుంచి ఫారినే, అయితే స్కాచి లేకపోతే మార్టెల్, ఇంకోటి భరించలేను అన్నాడు. నేను అంతే, మామూలు తప్ప ఎక్కదు, ఎదవ స్కాచి ఎంత తాగినా ఎక్కదు అన్నారు మధుగారు ఎక్కిళ్ళు నటిస్తూ. డిబిఎన్ గారి కథ చెప్పబోయి ఈ జోకిల కిలలోకి వచ్చేశాను. ఇదిగో ఇలాగే ఏదో వంకన డిబిఎన్ సినిమా వాయిదా పడుతూ వచ్చింది. ఎడిటర్గా తంటాలు పడుతున్న ఆదుర్తి గారికి తొలి చిత్రం అమర సందేశం ఇచ్చిందే డిబిఎన్. అది సాహిణి బ్యానర్, భావనారాయణ గారితో కలిసి తీసింది. అది కాకానే వేరు కుంపట్లు పెట్టుకున్నారు. డిబిఎన్ తన పేరుతోనే పెట్టుకున్నారు, దినమహి భాస్కర నారాయణ డిబిఎన్. అప్పటికే సుబ్బారావు గారు అక్కినేని గారి కంపెనీలో బుక్ అయినందువల్ల ఆయన ముందు పైకి రావాలన్న కోరికతో, వస్తే తనకి మంచిదన్న నమ్మకంతో, ఆశతో నారాయణ గారు వేరే డైరెక్టర్తో పెండ్లి పిలుపు తీశారు. అది బాగానే ఆడింది, లాభాలు చూసింది. వెంటనే ఆదుర్తిని అడిగితే ఆయన చాలా బిజీగా ఉన్నారు, అయినా చూద్దాం చేద్దాం అంటూ జరుపుతున్నారు. రైటర్ని పెట్టు రాయించు అన్నారు. మంచుకో చెడ్డకో నారాయణ గారు నన్ను పెట్టుకున్నారు. నేను నసపెడుతూ భయపడుతూ ఒప్పుకున్నాను. ఇద్దరు అసిస్టెంట్ డైరెక్టరు, నేను, ఎవరు ఎంత చెప్పుకున్నా సూత్రధారి డైరెక్టర్ రావాలి కదా. ఆదుర్తి గారు డైరెక్ట్గా ఇంకా ఇంకా బిజీ అయిపోయి బాబు మూవీస్ అనే సొంత కంపెనీ పెట్టుకున్నారు. మంచి మనసులు అనే సూపర్ హిట్ సినిమా తీశారు. అక్కినేనితో మరో సినిమాకి కూడా రెడీ అవుతున్నారు. డిబిఎన్ గారు షరా మామూలే, చూద్దాం చేద్దాం కథ రాయించు అనడం. పగలంతా పనులు, సాయంత్రం పార్టీలు. బాబు మూవీస్కి కొత్త కథలో పాయింట్ ఆత్రేయ గారికి చెప్పి 6 నెలలు అయింది. అది సినిమాకి పనికిరాదు అన్నారు ఆత్రేయ. అయినా ఇంకోసారి ట్రై చేస్తాను అన్నారు. ఈ లోపల నన్ను డూండి గారు పిలిపించి తన దగ్గర ఉన్న పాశమలర్ రక్త సంబంధం స్క్రిప్ట్ రాయమన్నారు. అప్పటికి నేను ఇంకా డిబిఎన్ ఇచ్చిన రూపాయి వడ్లగింజ ముడుపు మీదే బతుకుతున్నాను. అయినా ముందుగా డిబిఎన్కి చెప్పి ఆయన సరే అంటేనే రాస్తాను అని చెప్పాను.
డూండి గారు నవ్వారు. అలా కానీ, అయినా ఇది సినిమా, వాసన్ విజయ కంపెనీల్లా పర్మనెంట్ కాంట్రాక్టర్లు ఉంటే తప్ప నువ్వు ఎన్ని సినిమాలైనా చేయవచ్చు. సర్లే వెళ్ళిరా, వెంటనే నాకు చెప్పాలి అంటూ కారులో పంపారు. డిబిఎన్ గారు నసపెట్టలేదు, బెట్టు చేసి పోజు పెట్టలేదు. తనకే కొత్త పిక్చర్ వచ్చినంత ఆనందపడ్డారు. శాబాష్, వెళ్ళిరా, రాజ్యలక్ష్మి డూండి సంస్థ చాలా పెద్ద సంస్థ, నిన్ను పిలవడం నీ అదృష్టం. అదే నా అదృష్టం కూడా. నా పిక్చరు రేపు కాకపోతే ఎల్లుండి రాయొచ్చు, వెళ్ళిరా, శుభం అన్నారు. వెళ్ళాను. వెంటనే స్క్రిప్ట్ ఇచ్చారు. అంత హెవీ పిక్చర్ని నాలాంటి ఫెదర్ వెయిట్ గారికి ఇవ్వడమా అని సుందర్లాల్ గారు నాతో పాటు డూండీని కూడా బయటికి పంపేస్తాడని చెప్పుకున్నారు ఇండస్ట్రీలో. 2 వారాల్లో స్క్రిప్ట్ అయ్యింది. పొడుగాటి గడ్డాలు పెంచి తపస్సులు చేయకపోయినా స్క్రిప్ట్ బాగానే వచ్చింది. వీడిదేముంది ఇందులో, అరవ సినిమా కాపీ కదా, ఎవడైనా రాసి పారేస్తాడు అన్నారు. ఈ మహానుభావులే 2 వారాల క్రితం అమ్మో పాశమలరా, అది రాయాలంటే లాకాయి లూకాయి వాళ్ళు చాలరు, ఆత్రేయే చాలడేమో, ఎల్వి ప్రసాద్ లాంటి వాడి చెయ్యి పడాలి అని దీర్ఘాలు తీసిన వాళ్ళు. ఇప్పుడు ఇది ఎవడైనా రాసి పారేస్తాడు అన్నారు. ఎవడు పడితే వాడు రాసి పారేస్తే పిక్చర్ గ్యారంటీ ఫ్లాపు అని కూడా అన్నారు. ఇది రాస్తుండగానే ఓసారి ఆదుర్తి గారు డిబిఎన్ కోసం ఓ పూట లంచ్ అవర్లో సిట్టింగ్ పెట్టారు. కొత్త, దానికి తోడు భయం, బెదురు. ఎలాగో చెప్పినా ఆదుర్తి గారికి నచ్చలేదు. నచ్చకపోతే ఆయన తప్పు కాదేమో. లంచ్ అవర్లో భయపడుతూ పరిగెడుతూ కథ వింటే ఎలా నచ్చుతుంది? నిద్రపోతూ వీడెక్కడ దాపురించాడురా నాయన నారాయణ అని డిబిఎన్ గారి మీద చిరాకు పడ్డాను. డిబిఎన్ పని డిటో వెయిటింగేల్. తర్వాత నెల్లాళ్లలో రక్త సంబంధం ప్రెస్ షోలు, ప్రీవ్యూలు వేశారు. అందరూ సినిమా బాగుంటుందన్నారు. రమణ గారి డైలాగులు చాలా బాగున్నాయంటున్నారు. అప్పట్లో సినిమాలు మామూలుగానే 10-12 షోలు ఉండేవి. సినిమా బాగుంటే మరిన్ని షోలు పడేవి. నేను అన్నింటికీ వెళ్ళేవాడిని. ఒక రోజున ఒక షో పూర్తి కాగానే ఎవడు ఎక్కడా రమణ అంటూ ఆదుర్తి గారు అడిగారు. నేను పరిగెత్తుకెళ్ళి దండం పెట్టాను. వారిని నువ్వా, నువ్వు డిబిఎన్ తాలూకు కదా, నువ్వేనా అంటూ ఉత్సాహంతో సంతోషంతో కావలించుకుని ఎత్తుకుని ఒక రౌండ్ తిరిగి దింపారు.
అయితే నన్ను మర్చిపో. నిన్ను మర్చిపోనా? ఎంత సులువుగా అనేశావా మాట. అలాంటి మాట మా అన్న ప్రాణం పోయినా అనడు. ఇప్పుడు తెలిసింది మన మోజు పాలపొంగు, మా అన్న ప్రేమ పాల సముద్రం. రాధా! అవును, మా అన్నని నొప్పించి ఏడిపించి నిన్ను పెళ్ళాడి సుఖపడే కర్మ నాకు వద్దు. నువ్వే నన్ను మర్చిపో. అన్నా చెల్లెళ్ల ప్రేమ గురించిన మాటలివి. రక్త సంబంధం చిత్రంలోవి. వాళ్ళు ఏకాంతంలో ఈ మాటలు మాట్లాడుకుంటున్నప్పుడు చెట్టుచాటున ఉన్న అన్న విన్నాడు. అతని చేతిలో పిస్టల్ ఉంది. అటు చెల్లెలు, ఇటు ప్రాణ స్నేహితుడు. తన చెల్లెలికి చాలా పెద్ద సంబంధం కుదిర్చాడు. ఇప్పుడు అది తెలిసింది. కసి పెరిగింది. తన చెల్లెలి భవిష్యత్తును పాడు చేసే ఈ పాడు ఫ్రెండుని పేల్చి పారేయడానికి సిద్ధపడ్డాడు. ఫ్రెండ్ ఏం చెప్తాడా అని చూస్తున్నాడు. అయితే అలాగే కానీ రాధా, నాకన్నా నీ అన్నే నీకు ముఖ్యమైతే అలాగే కానీ కానీ అంటూ వెనక్కి తిరిగాడు. రాధా, ఇంత జరిగాక ఇది మర్చిపోను. ఒకవేళ బుద్ధి వచ్చి నన్నే కోరుకుని నువ్వు మళ్ళీ వస్తే పెళ్లి పందిట్లో నన్ను అవమానించిన మీ అన్న మళ్ళీ 10 మంది ముందు నా కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పాలి. అది నా కంఠంలో ప్రాణం ఉండగా జరగదు అంది రాధ. పిస్టల్ నెమ్మదిగా కిందికి వాలింది. మర్నాడు ఉదయం అన్న కొత్త బట్టలు కట్టుకుని బొట్టు తీర్చుకున్నాడు. చెల్లెలిని సావిట్లోకి తీసుకువచ్చాడు. రాధా, కొత్త పెళ్లి కొడుకుని చూడు. అక్కర్లేదన్నయ్యా, నీకు నచ్చిన వాడే నా భర్త. దానికి తిరుగులేదమ్మా. లాంఛనానికి ఒక్కసారి చూడు, లేకపోతే పెళ్లి వాళ్ళకి కోపం వస్తుంది కదా. రాధ నెమ్మదిగా తల ఎత్తకుండా కన్నులు ఎత్తి చూసింది. ఇది కల భ్రమ అన్నా అంటూ ఓ పెద్ద కేక పెట్టి అన్న పాదాల మీద వాలిపోయింది. ఈ మహోజ్వల ఘట్టం రక్త సంబంధం చిత్రంలో ఉంది. రక్త సంబంధం అనేక విధాలుగా నాకు స్పెషల్. హెవీ డ్రామా స్టాంప్ పడినందువల్ల నాకు కామెడీ రైటర్ అనే ముద్ర తప్పింది. సశేషం మిగతా భాగం రేపు.